Boss is back. బాక్సులు బద్దాలు కొట్టాలన్నా, స్టెప్పులు వేయాలన్నా మెగాస్టార్ తర్వాతే.
పెయింటింగ్ స్టార్.
ఏంది అనుకున్నారు?
ఏంటి బాసు సంగతి?
రికార్డుల మూత మోగిపోతుంది.
ఏంది బాసు సంగతి?
ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఏంది బాసు సంగతి?
అదిరిపోతే సంక్రాంతి.
రికార్డులు మొత్తం మావే. ఒక్కటి చెప్తున్నాం. ఇంకొకటి అయిపోయింది అన్నారు, చిరంజీవి పని అయిపోయింది అన్నారు, ఏడనే ఉండాడు అన్నారు, ఇక ఇంట్లో కూకొని పేపర్ చదువుకో అన్నారు.
డెబ్బై రెండు గాంధీ తాత అన్నారు. గాంధీ తాతలాగా అన్నారు. అదే
కానీ తొడగొట్టి మేసం మెలేసి శశిరేఖ నాదే అని అన్నాడు. బాబా ఏమన్నా స్టోరీ అసలు. అరే బాబా, ఫ్యామిలీ ఎంటర్టైనర్, ప్రతి ఒక్కరు వచ్చి చూడుర్రి.
శశిరేఖ కావాలి నాకు, శశిరేఖ నాది.
మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ కొట్టిండు మన అనిల్ అన్నకైతే. అలా నీకు దండం అన్న కిరాకన వెంకటేష్ సార్ ఇట్లా వచ్చిండు, ఇట్లా తెల్లగా వచ్చిండు,
వచ్చాడు, అదే వచ్చాడు.
ఏ అది పోతుందిరా.
క్లాస్ అయ్యండి ఈయన మాస్ ఈడ. అర్థమైందా? మాస్కా బాప్ మాస్కా మహారాజ్ మన చిరంజీవి సార్ పెద్ద ఇట్టు కొట్టబోతున్నాడు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈసారి సంక్రాంతికి మొగుడు ఎవరంటే చిరంజీవి సారే.
ఉండదు. మీరు ఏమైనా టార్చర్ పెట్టిరా అంటే మీకు మా- మామూలుగా ఉండదు అని చెప్పేసి చూపించాడు. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఉక్కు స్టెప్ కోసం వచ్చిన నాకైతే నచ్చింది, చూసినా ఎంజాయ్ చేసిన. అనిల్ రావిపూడి కూడా ఏంటి బాసు సంగతి ఇరగదీద్దాం సంక్రాంతి అనే దాంట్లో చిరంజీవి కంటే వెంకటేష్ కంటే అందంగా కనిపించిండు. నాకైతే ముద్దు పెట్టాలనిపించి అంత అందంగా ఉన్నాడు. ఆయనకైతే నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అనిల్ గారు నేను సినిమా హీరోగా ట్రై చేస్తున్నా, నన్ను హీరో పెట్టి సినిమా తీస్తారా లేకపోతే నిన్ను హీరో పెట్టి నీ సినిమా తీయాలనా? ఈ రెండు లేకపోతే ఇంటికి వచ్చి ధర్నా చేస్తా. I love you director, super enjoy చేసిన,
వెం- వెంకటేష్ కామెడీ టైమింగ్ ఎలా ఉందన్న?
సూపర్ ఉందన్న. వెంకటేష్ గారు అంటే ఏందన్న, ఫ్యామిలీ ఫ్యామిలీ అంటేనే వెంకటేష్, వెంకటేష్ అంటేనే సంక్రాంతి, సంక్రాంతి అంటేనే ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్. మేడం నేను నేను అది నిర్ణయం చేయలేను, అది చూసినా ఎంజాయ్ చేసిన.
అబ్బాయి, ఇది మెగాస్టార్ సినిమానా వెంకటేష్ గారి సినిమానా?
ఈ మధ్య బాగా తప్పించుకుంటున్నావు నువ్వు చెప్పకుండా.
అందరి సినిమా సంక్రాంతి ఎవరిది ఎవరిది అంటే అందరిది, ఫ్యామిలీది,
మరి సంక్రాంతి విన్నర్ ఎవరు? రాజా సబ్బా, మనశంకర ప్రసాద్ బాసా?
ఎవరికి వాళ్ళే.
నువ్వు సేఫ్ ఉంటావు.
నువ్వు ఫ్యాన్
వేసుకుంటారు బాగా తప్పించుకుంటాడు.
పెళ్ళైన వాళ్ళకి అది, నాలాంటి నాలాంటి పెళ్లి కాని వాళ్ళకి ఇది.
జెన్యున్ చెప్పట్లా.
రాజాసాబు పెళ్లి కాని వాళ్ళు చూడాలి, పెళ్ళైన వాళ్ళు ఫ్యామిలీ, భార్య పిల్లలు అత్త మామ చూడాలి అంటుంటే మనశంకర్ వరప్రసాద్ చూడండి. నాలాంటి అబ్బాయిలు పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే రాజాసాబు చూడండి.
అక్కడక్కడ లాగ్ ఉంది అంటున్నారు.
రేపు రసగుల్ల సినిమా కూడా వస్తుంది. హలో భక్త మహాశైలారా, రేపు.